Hello viewers, welcome back to our channel Koti Mee Seva. So Krishna district సంబంధించి Government of Andhra Pradesh Health Medical and Family Welfare డిపార్ట్మెంట్లో మనకి నోటిఫికేషన్ రిలీజ్ కావడమే జరిగింది. ఈ నోటిఫికేషన్ స్టార్టింగ్ డేట్ ఏంటి, ఎండింగ్ డేట్ ఏంటి, దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి, ఫిజికల్గా సబ్మిట్ చేయాలా, ఆన్లైన్లో చేయాలా, ఇన్ కేస్ అది ఆఫ్లైన్ అయితే అది ఎలా ఫిల్ చేయాలి, ఏజ్ లిమిట్ ఇలాంటి ఎక్సెట్రా ప్రతి ఒక్క వివరాలు వివరాలు డీటెయిల్స్ మీకు ఇందులో ఉంటాయన్నమాట వీడియోలో. సో కాబట్టి వీడియో ఎండింగ్ వరకు చూడండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకోండి వీడియో. అండ్ ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ మీద క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. దాంతోపాటుగా ఈ మీ అప్లికేషన్ కానీ నోటిఫికేషన్ కానీ మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంటుంది. ఆ లింక్ ద్వారా మీరు దీన్ని అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనం కనుక చూసుకున్నట్లయితే twenty two twelve two thousand fifteen నుంచి స్టార్ట్ అయింది అనమాట. ట్వంటీ ఫైవ్ దగ్గర నుంచి స్టార్ట్ అయింది అప్లికేషన్ అనేది. అలాగే లాస్ట్ డేట్ చూస్తే మనకి thirty one twelve two thousand twenty five evening fee five P M వరకు అయితే ఉందన్నమాట. సో మీరు డిసెంబర్ థర్టీ ఫస్ట్ సాయంత్రం ఐదు గంటల లోపు అయితే దీన్ని మీరైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. మొత్తం మనకి మొత్తం మూడు రకాల పోస్టులకి అయితే ఈ నోటిఫికేషన్ రిలీజ్ కావడమే జరిగింది. సో అవి ఏంటంటే lab technician grade two, female nursing orderly, అలాగే స్టేషనరీ అటెండెంట్ కమ్ వాచ్మెన్. ఈ మూడు రకాల పోస్టులకి ఈ నోటిఫికేషన్ రిలీజ్ కావడమే జరిగిందనమాట. ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకి పన్నెండు పోస్టులు అయితే వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇది కాంట్రాక్ట్ బేసిక్ మీద అయితే ఉంటుందన్నమాట. దీనికి శాలరీ వచ్చేసరికి నెలకి ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయల వరకు అయితే వీళ్ళు చెల్లిస్తారనమాట. సెకండ్ వన్ చూస్తే మనకి ఫీమేల్ నర్సింగ్ ఆర్డర్లీ అనమాట. సో దీనికి కూడా మనకి పదహారు పోస్టులు అయితే ఖాళీ అయితే ఉన్నాయన్నమాట. ఇది ఏపీసీఓఎస్ అవుట్ సోర్సింగ్ బేసిక్ మీద తీసుకుంటున్నారనమాట. దీనికి కూడా శాలరీ మనకి పదిహేను వేల రూపాయల వరకు ఇస్తారు నెలకి. అదేవిధంగా ఏదైతే స్టేషనరీ అటెండెంట్ కమ్మో వాచ్మెన్ ఉన్నాయో దీనికి పది పోస్టులు అయితే ఉన్నాయన్నమాట ఖాళీ. ఇది కూడా మనకి A P C O S out stone out outsourcing basic మీద అయితే వస్తుంది. పదిహేను వేల రూపాయల వరకు దీనికి శాలరీ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో filled applications for the above the posts are to be submitted at the office of the District Medical and Health Officer, Parasaraopeta, near Nayarbandi Centre, Machilipatnam, Krishna district అనమాట. సో దీనికి మనకి thirty one twelve two thousand twenty five evening five P M లోపు అయితే మీరు దీన్ని ఫిల్ చేసిన అప్లికేషన్ అయితే తీసుకెళ్ళి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది మాన్యువల్గా, ఆన్లైన్ అప్లికేషన్ అయితే కాదనమాట. మీరు మాన్యువల్గా ఫిల్ చేసి అప్లికేషన్ తీసుకెళ్ళి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన పోస్టులకు కనుక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కనుక చూసినట్లయితే మనకి ఫీమేల్ నర్సింగ్ ఏ ఆర్డినరీగా ఏవైతే ఉన్నాయో passed with S S C or equivalent అని చెప్పేసి అన్నారు. అంటే కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయితే మీరు ఫీమేల్ నర్సింగ్ ఆర్డినరీ పోస్టులకి అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. స్టేషనరీ అటెండెంట్ కమ్ వాచ్మెన్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే దీనికి కూడా passed with S S C or equivalent అన్నారు. దీనికి కూడా సేమ్ అంతే, టెన్త్ క్లాస్ పాస్ అయిన వారు అందరూ కూడా ఈ రెండు పోస్టులకి కూడా మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇంకా మిగిలినది ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ త్రీ అనమాట. ఈ పోస్టులకి మీరు అప్లికేషన్ పెట్టుకోవాలంటే must possess S S C or equivalent examination recognized board and government and or కాదు అండ్ అంటే టెన్త్ క్లాస్ కంప్లీట్ అయ్యి must possess diploma in M L T, diploma in M L T కానీ బీఎస్సీ ఇన్ ఎంఎల్టీ కానీ చేసిన వాళ్ళు దీనికి ఎలిజిబుల్. విన్నారా? టెన్త్ కంప్లీట్ చేసుకుని డిప్లొమా ఇన్ ఎంఎల్టీ కానీ బీఎస్సీ ఆర్ ఎంఎల్టీ కానీ చేసి ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు ఈ పోస్ట్కి ఎలిజిబుల్. లేదా ఇంటర్మీడియట్ వొకేషనల్లో మీరు ఎంఎల్టీ కోర్స్ చేసిన దీనికైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. కానీ మీరు ఇంటర్ ద్వారా కనుక వెళ్ళినట్లయితే ఇంటర్లో మీకు ఇది అప్లికేషన్ చేసి అండ్ వన్ ఇయర్ అప్రెంటిస్షిప్ కూడా చేసి ఉండాలన్నమాట. క్లినికల్ ట్రైనింగ్ ఇన్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో చేసి ఉండాలి. దాంతోపాటుగా must be register in A P P M B దాంట్లో కూడా మీరు రిజిస్టర్ అయ్యి ఉండాలన్నమాట. సో అప్పుడు మాత్రం దీన్ని మీరు ఎలిజిబుల్ అయితే ఉంటారనమాట. ఏజ్ లిమిట్ కనుక చూసినట్లయితే మనకి అప్పర్ ఏజ్ లిమిట్ వీళ్ళు ఫార్టీ టూ ఇయర్స్ వరకు అయితే ఇచ్చారనమాట. And S C, S T, B C, E W S candidates అందరికీ కూడా ఫైవ్ ఇయర్స్ వీళ్ళు ఏజ్ రిలాక్సేషన్ కల్పించారు. ఎక్స్ సర్వీస్ మ్యాన్లకి త్రీ ఇయర్స్ అయితే కల్పించారనమాట. And physically able candidates, physically challenge క్యాండిడేట్స్కి టెన్ ఇయర్స్ వరకు వీళ్ళు ఇచ్చారంటే మినిమం ఆఫ్ ఏజ్ లిమిట్ అప్పుడు ఫిఫ్టీ టూ ఇయర్స్ వరకు అయితే అవుతుందన్నమాట. ఇది ఫిజికల్లీ ఛాలెంజ్ వాళ్ళకైతే చూసుకున్నట్లయితే. దీని యొక్క ఫీజు విషయాలు కనుక చూసుకున్నట్లయితే మనకి ఓసీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి అయితే మూడు వందల రూపాయలు మీరు ఈచ్ వన్ పోస్ట్. ఒకవేళ మీరు టెన్త్ క్లాస్ ఉంది మీకు, మీరు రెండు పోస్టులకి ఎలిజిబుల్ అనుకోండి, ఒక్కొక్క పోస్ట్కి మూడు వందలు చొప్పున ఆరు వందలు మీరు చెల్లించాల్సి ఉంటుంది రెండు పోస్టులు కనుక మీరు పెట్టాలనుకుంటే. సో అట్లా మనకి మీరు సిక్స్ హండ్రెడ్ రూపీస్ చెల్లించాల్సి ఉంటుంది రెండు పోస్టులకి అయితే. లేదు ఒక పోస్ట్ అయితే ఓసీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ అందరూ కూడా మూడు వందల రూపాయలు ఆన్లైన్లో చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ వాళ్ళైతే వంద రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళైతే అసలు ఎలాంటి ఫీజు చెల్లించవలసిన అవసరం అయితే లేదనమాట. సో ఇక్కడ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది, ఇవన్నీ చెప్తున్నారు కానీ ఇవన్నీ ఆన్లైన్లో జరిగేవి కాదనమాట. అంటే ఇది ఇంటర్వ్యూ ద్వారా తీసుకుంటారనమాట ఇవన్నీ కూడా. సో దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్స్ ఇవన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్ ఇచ్చిన లింక్లో ఉంటాయన్నమాట. ఎనిమిదో పేజీ అంటే మొత్తం ఈ పీడిఎఫ్లో నేను పెట్టే పీడిఎఫ్లో పదకొండు పేజీలు అయితే ఉంటాయి. అందులో ఎనిమిదో పేజీ దగ్గర నుంచి అప్లికేషన్స్ అనమాట, ఎనిమిది నుంచి పదకొండు వరకు అప్లికేషన్ ఫామ్స్, మిగిలినంత కూడా నోటిఫికేషన్ అనమాట. ఎనిమిదో పేజీ చూసుకుంటే మనకి Government of Andhra Pradesh contract outsourcing service certificate అనమాట. మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఇంకా దేంట్లో అయినా సరే కాంట్రాక్ట్ బేసిక్ మీద కానీ అవుట్సోర్సింగ్ బేసిక్ మీద కానీ చేసి ఉన్నట్లయితే కోవిడ్ నైన్టీన్ టైంలో అప్పుడు ఈ సర్టిఫికేట్ మీరు ప్రింట్అవుట్ తీసుకుని ఇక్కడ నేమ్ ఆఫ్ the institute, అది అర్బనా రూరలా, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేశారు, డ్యూరేషన్ ఎంత, ఇవన్నీ కూడా మీరు చేసి ఫిల్ చేసి తీసుకెళ్లాల్సి సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ సర్టిఫికేట్ ఓన్లీ ఎవరైతే ఎక్స్పీరియన్స్ అయితే ఉందో సర్వీస్ చేశారో వాళ్ళు. అండ్ తర్వాత తొమ్మిదో పేజీ ఉంది కదా, ఇక్కడ నుంచి జనరల్గా అందరికీ ఉండే అప్లికేషన్ ఫామ్ అనమాట. నేను మీకు ఎలా రాయాలో కూడా చెప్తాను, నాకు తెలిసినంతలో చెప్తున్నా కదా, నాకు తెలిసినంతలో. ఇక్కడ అప్లికేషన్ ఆఫ్ the post దగ్గర మీరు దేనికైతే పెడుతున్నారో అప్లికేషన్ అండ్ ఆ పోస్ట్ పేరు రాయాల్సి ఉంటుంది. తర్వాత application number to be filled by the office అన్నారు, ఆఫీస్ వాళ్ళు రాస్తారనమాట ఇది ఎన్నో అప్లికేషన్ అని చెప్పేసి. మీరు రాయవలసిన పని అయితే ఏముండదు. తర్వాత నేమ్ ఆఫ్ the candidate దగ్గర మీ పేరు రాయాల్సి ఉంటుంది. జెండర్ దగ్గర మీ జెండర్, ఫాదర్ నేమ్ దగ్గర ఫాదర్ నేమ్ మ్యారీడ్ అయినా సరే, డేట్ ఆఫ్ బర్త్ వీళ్ళు ఇచ్చిన ఫార్మాట్లో డేట్ మంత్ ఇయర్ ఫార్మాట్లో వేయాలి. సోషల్ స్టేటస్ అనమాట, మీ క్యాస్ట్ ఓసీనా బీసీనా ఈడబ్ల్యూఎస్ అని అడుగుతుంది, ఏదైతే అది ఇవ్వండి మీరు. అదేవిధంగా మీకు కనుక క్లై వెయిటేజ్ క్లైమ్ కానీ ఉందా అంటే అవుట్ సోర్సింగ్ బేస్ మీద మీకు ఏమైనా క్లైమేజ్ తగులుతుందా, వెయిటేజ్ తగులుతుందా అంటే ఉంటే ఎస్ పెట్టండి, లేకపోతే నో సెలెక్ట్ చేసుకోండి. ఇంతవరకు మీరు ఎక్కడ వర్క్ చేయకపోతే నో సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అని అడుగుతుంది. ఒకవేళ హ్యాండిక్యాప్డ్ అయితే మీరు వీహెచ్ఆ, హెచ్హెచ్ఆ, ఓహెచ్ఆ, విజువల్ ఇంపాక్టా, హీరింగ్ ఇంపాక్టా, ఆర్థోపెడిక్ అని అడుగుతుంది. ఒకవేళ అది ఏదో సెలెక్ట్ చేసుకుని మీరు సదరన్ సర్టిఫికేట్ కూడా ఇక్కడ మెన్షన్ చేయాలని చెప్పేసి అన్నారనమాట. సదరం ఐడి కూడా రాయండి. తర్వాత ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కనుక మీరుంటే ఆ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ యొక్క కాపీని కూడా మీరు అటాచ్ చేయాలన్నారు. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే కనుక ఇవ్వండి, లేదంటే లేదు. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అంటే ఎక్స్ ఆర్మీలో చేసిన వాళ్ళు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అని చెప్పి కింద వస్తారనమాట. అదేవిధంగా మీకు స్పోర్ట్స్ కోటా కనుక ఉంటే ఆ copy of valid sports certificates కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో మీరు కనుక స్పోర్ట్స్ ఉంటే ఇవ్వండి ఇక్కడ, లేకపోతే ఎస్ అని పెట్టండి, లేకపోతే నో అని పెట్టండి, సరిపోద్ది. తర్వాత mobile number of applicant, applicant ఎవరైతే ఉన్నారో వారి యొక్క మొబైల్ నెంబర్ కూడా ఇక్కడ మీరు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అదేవిధంగా డీడీ పర్టికులర్స్ అని చెప్పేసి ఇచ్చారు కదా, ఇక్కడ మీరు డీడీ కట్టాలి, డిమాండ్ డ్రాఫ్ట్ కట్టాలన్నమాట. బ్యాంక్ వెళ్ళి మీరు ఈ నోటిఫికేషన్ చూపించి కట్టమంటే వాళ్ళు కడతారు. ఆ డిమాండ్ డ్రాఫ్ట్ కట్టిన డేటు, ఆ డిమాండ్ డ్రాఫ్ట్ నెంబరు, ఆ అమౌంట్ రాయాలన్నమాట. తర్వాత అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్స్ అనమాట. మీ యొక్క అడ్రస్, రెసిడెన్స్ అడ్రస్, మీరు ఉండే అడ్రస్ అయితే ఇక్కడ మీరు రాయవలసి ఉంటుంది ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ marks obtained in the academic professional technical qualifications అని చెప్పేసి ఇచ్చారు కదా, ఇక్కడ మీరు యొక్క అకాడమిక్ అన్ని డీటెయిల్స్ రాయాలి. టెన్త్, ఇంటర్, డిగ్రీ అలా ఆ వయసులో రాయండి. డిఎంఎల్టీ ఉంటే డిఎంఎల్టీ అలా రాసి ఎంత కండక్ట్ చేస్తే మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఇయర్ ఆఫ్ పాసింగ్ ఎప్పుడు, ఇవన్నీ కూడా రాయాల్సి ఉంటుందన్నమాట. మీరు రాసిన తర్వాత details of contract outsourcing services అన్నారు. ఒకవేళ మీరు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో కనుక చేసి ఉంటే దాని యొక్క డీటెయిల్స్ కూడా, name of the institute, contract, అది అవుట్ సోర్సింగ్ బేసిక్గా, అది అర్బనా రూరలా లేదా కోవిడ్ సంబంధించి చేసిందారా, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేశారు, టోటల్ ఎంత పీరియడ్లో చేశారు, ఈ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుందన్నమాట. తర్వాత details of school studying fourth class to tenth class సంబంధించిన వరకు, అంటే మీరు ఫోర్త్ దగ్గర నుంచి టెన్త్ వరకు ఏ సంవత్సరం చదివారు, ఏ స్కూల్లో చదివారు, అది ఏ డిస్టిక్ కింద ఏ టౌన్ కింద వస్తుంది, ఈ డీటెయిల్స్ అన్ని కూడా మీరు రాయాల్సి ఉంటుంది. ఇక్కడ కనబడుతున్న డిక్లరేషన్ ఫామ్లో కూడా మీ డీటెయిల్స్, సెల్ఫ్ డీటెయిల్స్ రాసి ఇక్కడ మీరు మ్యారీడ్ అయితే కనుక అప్పుడు సన్ ఆఫ్ కానీ డాటర్ ఆఫ్ కానీ కొట్టేసి వైఫ్ ఆఫ్ మీద టిక్ కొట్టుకొని సరిపోద్ది. ఎందుకంటే ఇక్కడ పైన ఎక్కడ మిమ్మల్ని అప్లికేషన్లో వైఫ్ ఆఫ్ గురించి అడగలేదు కాబట్టి సిగ్నేచర్ ఆఫ్ the applicant దగ్గర మీ సైన్ అయితే చేసేయండి, సరిపోద్ది అనమాట. తర్వాత సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్సీ, ఇది లెవెన్త్ పేజ్ అనమాట. మీరు ఇక్కడ సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్సీ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇది కూడా ఇక్కడ ఎక్కడ తీసుకోవాలి వీళ్ళు ఇక్కడ ఇచ్చారు కిందలోనే మనకి officer of the revenue department not below rank the tahsildar or deputy tahsildar, అంటే డిప్యూటీ తహసీల్దార్ కానీ తహసీల్దార్ దగ్గర కానీ తీసుకోమన్నారు. అంతకంటే బిలో ర్యాంక్ వాళ్ళ దగ్గర ఈ సై సైన్ పనిచేయదని చెప్పేసి వీళ్ళు ఇచ్చారనమాట. ఇక్కడ కూడా మీ యొక్క డీటెయిల్స్ అయితే రాసేసేసి సెవెన్ ఇయర్స్ రెసిడెన్సీ ఫిల్ చేసేసేసి, అంటే వేరే ఒక ఫామ్స్ కూడా ఉంటాయి బయట మీకు, అవి కాదు వీళ్ళు ఇందులో ప్రొవైడ్ చేసిన నోటిఫికేషన్లో ప్రొవైడ్ చేసిన మాత్రం మీరు తీసుకెళ్ళి ఫిల్ చేసి అయితే ఇక్కడ కనబడుతున్న అడ్రస్ ఇచ్చారు కదా వీళ్ళు, ఆఫీస్ అడ్రస్ ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సి అని చెప్పేసి ఉంటుందన్నమాట. సో ఇంకా మీకు క్లియర్గా డీటెయిల్స్ ఏమైనా ఇన్డెప్త్గా కావాలి అనుకుంటే ఈ నోటిఫికేషన్ ఇస్తా కదా నేను డిస్క్రిప్షన్లో, అక్కడి నుంచి మీరు తీసి చదువుకోవచ్చు అనమాట. అండ్ వాళ్ళు ఇంకోటి కూడా మెన్షన్ చేశారు, ఈ పోస్టులు అనేవి ఇంక్రీజ్ చేయాలన్నా లేదా తగ్గించాలన్నా ఏం చేయాలన్నా పూర్తి హక్కు మాకు ఉంది అని చెప్పేసి వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారన్నమాట. సో కాబట్టి దీన్ని ఎవరైనా ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోవాలనుకుంటే కనుక ఈ విధంగా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోండి. అండ్ ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ మీకు తెలియాలంటే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. వాట్సాప్ డిస్క్రిప్షన్లో డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన వాట్సాప్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అయితే అయిపోండి. Thanks for this watching.